హాయ్ అండి అందరికీ. ఈజీగా మన ఇంట్లోనే మనం కాటికనైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ మట్టి ప్రమిదలో ఆమదం కానీ లేదు అంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని వాడుతున్నానండి ఇక్కడ. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్ని ఒత్తుగా మనం రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఆ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు దీపం పైన ప్లేట్ పెట్టడం కోసం నేను 3 గ్లాసెస్ని అయితే హైట్ కోసం వాడానండి. మీరు ఏవైనా హైట్ కోసం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీపం పైన ప్లేట్ పెట్టడం వల్ల దీపంలో ఉన్న హ్యాష్ అంతా ఈ ప్లేట్కి అయితే అంటుకొని కాటుకైతే రెడీ అవుతుందండి. దీపం కొండెక్కాక అలానే ప్లేట్ అనేది చల్లగయ్యాక మనం ఈ హ్యాష్ అంతా ఒక స్పూన్తో ఒక దగ్గరికి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా బౌల్లోకి తీసుకున్నాక మన దగ్గర పచ్చకర్పూరం ఉంటే వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల మనం కాటుక పెట్టుకునేటప్పుడు కళ్ళకి చల్లగా ఉంటుంది. తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కాటుక అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ కాటుక మాకు ఒక 6 మంత్స్ వరకు అయితే వస్తుందండి. ఎటువంటి కెమికల్ లేకుండా మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.